చెప్పుడు మాటలు అసలు వినకు. చెప్పుడు మాటలు చెప్పిన వారికన్నా వినేవారికి ప్రమాదం. ఎందుకంటే చెప్పిన వారు చెప్పి వెళ్ళిపోతారు, కానీ విన్నవారు వాటితో పెద్ద కథలు తయారు చేసుకొని భ్రమలు కల్పించుకొని అందులో చిక్కుకుపోతారు. మంచి బంధాలను పోగొట్టుకుంటారు. మీ శక్తి కంటే మీ ఓర్పు ఎక్కువగా పనిచేస్తుంది మిత్రమా. పట్టుదల ఉంటే సాధ్యం కానిది ఏదీ లేదు. నువ్వు దేనికి పనికిరావు, చేతగాని వారివని అన్న వాళ్ళందరూ నువ్వు తప్ప వేరే ఆప్షన్ దొరకనంతగా ఎదగాలి. నీకు ఉన్న సమయాన్ని వృధా చేయకుండా నువ్వు అనుకునే కలపై దృష్టి పెట్టు, పక్కాగా సాధిస్తావు. నీ సమయం తొందరలోనే ఉంది మిత్రమా. జీవితంలో ఏదైనా సరే ఇష్టపడితేనే నచ్చుతుంది, కష్టపడితేనే దక్కుతుంది, నిలబెట్టుకుంటేనే మిగులుతుంది. గెలుపు అనేది ఒక ప్రయాణం. ఎదురయ్యే అడ్డంకులను పట్టించుకోకండి, ఓటములను అనుభవాలుగా ఉపయోగించుకోండి మిత్రమా. నీ జీవితంలో నిన్ను కలిసిన ప్రతి ఒక్కరికి ఏదో ఒక పాత్ర ఉంటుంది. కొందరు నిన్ను పరీక్ష చేస్తారు, కొందరు నిన్ను వాడుకుంటారు, కొందరు నిన్ను ప్రేమిస్తారు, కొందరు నీకు నేర్పిస్తారు. కానీ ఎవరైతే నీలోని శక్తి గురించి వెలికి తీస్తారో వారే నీ జీవితంలో అతి ముఖ్యమైన మరిచిపోలేని వారు మిత్రమా. ప్రేమ అనేది బాధ్యతలు లేనప్పుడు చాలా అందంగా ఉంటుంది. ప్రేమకు బాధ్యతలు తోడైతే ఆ ప్రేమ కూడా భారమైపోతుంది మిత్రమా. కొన్నిసార్లు మన మంచితనమే మనల్ని ఒంటరిని చేస్తుంది. అది మనకు అర్థం కాదు. అర్థమయ్యే సమయానికి మన దగ్గర ఏమీ ఉండదు. కళ్ళల్లో కన్నీరు, గుండెల్లో బాధ తప్ప. బావిలో నీటి కోసం వేసిన బకెట్ ఒరిగి ఉన్నప్పుడు మాత్రమే నీటిని పైకి తేగలదు. అలాగే మనలో ఒదిగి ఉండే తత్వం ఉన్నప్పుడే ఉన్నత స్థాయికి వెళ్ళగలం మిత్రమా. జీవితంలో తెలుసుకోవాల్సిన ముఖ్యమైన విషయం ఏమిటంటే, నీకు సమయం వచ్చేంత వరకు ఇతరులు కలిగించే నొప్పిని భరించాల్సి ఉంటుంది మిత్రమా. ఎంత బాధపడితే అంత బలంగా మారుతాం. కానీ మానసిక ఆరోగ్యం బాగోకుంటే చనిపోతాం. దానికి ఎవరూ కారణమైనా వారిని ఏమీ అనలేము మిత్రమా. తనకు ఏ కష్టం రాకూడదని కోరుకోవడం మనిషి తత్వం. తనకు వచ్చిన కష్టం మరెవరికీ రాకూడదని కోరుకోవడం మానవత్వం. ఎవరికి ఏ కష్టం రాకూడదని కోరుకోవడం మహాత్ముల తత్వం మిత్రమా. ఎవరిని ఎక్కడ ఏ పరిస్థితులలో పెట్టి నలిపివేయాలో కర్మకి తెలుసు. ఇక్కడ ఎవరు ప్రశాంతంగా బ్రతికేయలేరు. ఎవరి కర్మ వారిని వెతుక్కుంటూ వస్తుంది మిత్రమా.